సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలోని ఫార్చ్యూన్ గ్రీన్ హోమ్స్ గేటెడ్ కమ్యూనిటీలో వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన గేటెడ్ కమ్యూనిటీ వాసులు. అనంతరం పిల్లలు భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో భరతనాట్యంతో అలరింపజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెల్లాపూర్లోని ఫార్చ్యూన్ గ్రీన్ హోమ్స్ లో గత రెండు సంవత్సరాల నుండి పర్యావరణానికి హాని కలగకుండా ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని పదకొండు రోజులు పూజించుకుంటున్నాం. గత సంవత్సరం లడ్డు వేలంపాటలో ఒక లక్ష ఎనభై మూడు వేల నూట పదహారు రూపాయలకు దక్కించుకున్న వాసుదేవరెడ్డి స్వామివారి కలసం ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలకు దక్కించుకున్న విద్యాసాగర్ రెడ్డి మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాకు చాలా మంచి జరిగింది. ఈసారి అందరూ పాల్గొని వినాయకుడి లడ్డూను ఎవరు కైవసం చేసుకుంటారో వారికి కూడా మంచి జరుగుతుందని అన్నారు. ప్రతిరోజు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, రేపు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ విఘ్నేశ్వరుని కృపకు పాత్రులు కాగలరని కోరారు. సహకరిస్తున్న గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నవరాత్రుల్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము కూడా అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రాం కానీ, అదేవిధంగా పిల్లలకు సరస్వతి పూజ, అదేవిధంగా అందరికీ కుంకుమ పూజ నిర్వర్తించి ఈరోజు పొద్దున సామూహిక లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. ఈరోజు కల్చరల్ ప్రోగ్రాం పిల్లల కంటే అదేవిధంగా నృత్యాలు కానీ సంగీత వాయిద్యాలు కానీ ఏర్పడడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా చక్కగా చాలా చక్కగా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకొని నవరాత్రులు కూడా వినాయకుడిని చక్కగా పూజించుకొని పదవ రోజు నిమజ్జనానికి ప్రయాణిస్తారు.
అల్పాహారం అల్పాహారం
అదేవిధంగా ప్రతిరోజు కూడా స్వామివారికి మహానైవేద్యాలు నివేదన చేస్తారు. పొద్దున పూట అదేవిధంగా పులిహోర, దద్దోజనము, సాయంత్రం వచ్చేసి గారెలు, బూరెలు.
గణేశాయ నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ ఫార్చ్యూన్ గ్రీన్ హోమ్ సఫైర్ తెల్లాపూర్ నుంచి ఇది రెండోసారి మేము ఆ, గణేష్ ఉత్సవాలు చేస్తున్నాము. ప్రతి ఇయర్ మాకు ఆ, జ- జనాలు పెరుగుతూనే ఉన్నారు. ఇది మా ఐకమత్యానికి ఇది ఒక నిదర్శనము. ఇలానే మేము సక్సెస్ఫుల్గా అందరి ఆ, ప్రతి ఇయర్ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Fortune Sapphire Tellapur gated కమిటీలో ఇది రెండోసారి వినాయకుని పెట్టామండి. సో పదకొండు రోజులు పూజిస్తాము. ఆ, ఇది మా ఆల్మోస్ట్ సిక్స్ ఆరు వందల ఎనభై ఆరు ఫ్లాట్లు ఉన్నాయి. సో మాకు అందరూ రెసిడెంట్స్ సపోర్ట్ చేస్తారు. సో ఆల్మోస్ట్ మేము ఒక ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా వినాయక చవితి చేస్తాము. సో డైలీ ప్రసాదాలు, ఇంకా మా- ఈ రేపు మహా అన్నప్రసాదం చేస్తున్నామండి. ఆల్మోస్ట్ రెండు వేల మందికి వంటలు చేపిస్తున్నాము. సో డైలీ ప్రసాదాలు, ఇంకా రోజు పూజలు, ఆ లేడీస్ పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. సో ఓవరాల్గా మేము అందరం గ్రాండ్గా చేసుకుంటున్నాం. Thank you అండి.
మట్టి వినాయకుడు పెట్టారు కదా, గతంలో కూడా మట్టి వినాయకుడు పెట్టారు.
అవును, చెప్తాను. అవును, మేము ఎవ్రీ ఇయర్ మేము మట్టి వినాయకుని పూజిస్తామండి.
గతంలో కానీ మట్టి వినాయకుడిని పెట్టామండి.
సో ఎన్విరాన్మెంట్ కోసం అని మేము ఎకో ఫ్రెండ్లీ వినాయకుని పెడతాము. సో ఆ, అయ్యా ఉమ్.
మేమంతా వసుదైక కుటుంబం లాగా, అందరం ఒకే ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసి జరుపుకుంటాం ఏ పండుగ అయినా.
కలిసి చేసుకుంటాం ఏ పండుగ అయినా.
ఫార్చ్యూన్ గ్రీన్ హోమ్స్ తెల్లాపూర్, ఇది రెండవ గణేష్ ఉత్సవం అండి.
ఈ ఉత్సవము పదకొండు రోజులు జరుగుతుంది. పదకొండు రోజులు నైవేద్యము, పూజ, పొద్దున సాయంత్రం పూజ జరుగుతుంది. ప్లస్ హోమము, కుంకుమ పూజ, ఇవన్నీ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదములు మరియు రెసిడెంట్స్ అందరికీ ధన్యవాదములు. And thank you all for your support. Last year ప్రథమ లడ్డు ఆక్షన్ జరిగిందండి మాకి. ప్రథమ లడ్డు ఆక్షన్ లక్ష ఎనభై మూడు వేల నూట పదహారులు ఆ దే- దేవుని కృపతో నాకే దొరికిందండి. ప్లస్ కలశము మా సోదరుడైన విద్యాసాగర్ రెడ్డి పాతిక వేల నూట పదహారులకు ఆయనకు దొరికిందండి. ఆ పుణ్యఫలం మాకు దక్కడం వల్ల ఇంత గ్రాండ్గా మేము సక్సెస్ మళ్ళీ చేయగలుగుతున్నాం. అందరి సహకారము, ప్రెసిడెంట్, అందరి బోర్డ్ ఆఫ్ మెంబర్స్, మన శ్రీనివాస్ రెడ్డి గారి సహకారము, లోకల్ తెల్లాపూర్ శ్రీపాల్ రెడ్డి సహకారము, ప్లస్ రాజిరెడ్డి గారి సహకారము, వీళ్ళందరి సహకారం వల్ల ఇంత గ్రాండ్గా చేయగలుగుతున్నామండి మేము ఈ ఈవెంట్. ఆర్గనైజ్ చేసిన మన ప్రదీప్, అనిల్, అసోసియేషన్, ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదములండి.
మళ్ళీ ఈసారి కూడా మీరు లడ్డు తీసుకోవాలనుకుంటున్నారా?
ఆ లడ్డు చూద్దామండి, అందరికీ అవకాశం దక్కాలి కదా, అందరికీ అవకాశం ఇవ్వాలి. మనము తీసుకున్నాము,
గతంలో మీరు తీసుకో మీకు ఆ, మంచి జరిగింది కదా, మళ్ళీ ఈసారి కూడా తీసుకోవాలి.
మంచి జరిగింది. మిగతా వాళ్ళకి కానీ మంచి జరిగే అవకాశం ఇద్దాం అనుకుంటున్నామండి. ఆ, సో అందరూ లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి అందరూ విజయవంతంగా లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ జరగాలని చెప్పి ధన్యవాదాలు కోరుకుంటున్నా అండి. దా.